నమస్తే. ఇక ఇవాళ ముచ్చటైంది అనుకుంటా, డౌట్ వస్తే విడదీసుడే. ఇక సెలబ్రేటర్ రిలేషన్షిప్ అంటే అంత చులకన. ఇక ఇంత ఎవరి గురించి చెప్తున్నా అనుకుంటారా? అదేనండి మన మీడియా గురించి. ఇంకా సెలబ్రిటీల విషయంలో మన మీడియాకి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నది అనేది అందరికీ తెలిసిందే. ఏ గా ముచ్చట పక్కకు పెడితే ఇంకా వాళ్ళ పర్సనల్ లైఫ్ లో కూడా తొంగి చూసి మరి ఇంకా ఏం జరుగుతుందనే దాని మీద వార్తలు, ఆ తర్వాత చర్చలు, ఆ తర్వాత ట్రోల్స్ రాస్తూనే ఉంటారు. తోచింది ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియకుండానే తోచింది ఏది వస్తే అది రాసి పడేస్తున్నారు అనమాట. ఇక పెళ్ళైన సెలబ్రిటీలు జర్రంతా అనుమానంగా డౌట్ వచ్చే లెక్క కనిపిస్తే చాలు అయిపోయి ఇక వాళ్ళ లైఫ్ మీద ఆట ఆడేసుకుంటారు అనమాట. ఇక గందుకే రీసెంట్ గా ఒక పెళ్ళైన హీరోయిన్ కూడా ఆమె పెనిమిటిని ఈమె సోషల్ మీడియాలో అన్ఫాలో కొట్టింది అనమాట. ఇక అన్ఫాలో కొట్టిందని దొరికిందే ఛాన్స్ అనుకొని ఏం చేసిరనంటే ఇక వీళ్ళు విడాకులు తీసుకుంటున్నారు అనేది నానా రచ్చ చేసిరనమాట. ఇక ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోకుండా ఇంకా ఇట్లా చేసిరనమాట. ఇంకా దాని తర్వాత తీరా చూస్తే ఆమెమో ఫాలో కొట్టింది. ఇది పక్కకు పెడితే ఫాలో కొట్టడానికి అన్ఫాలో కొట్టడానికి ఏదో రీజన్ అయితే ఉంటది. ఇక అది చూసుకోకుండా మన మీడియాలు ఎట్లా పడితే అట్లా ప్రచారాలు చేయడం వల్ల జరంత సెలబ్రిటీలు ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇక ముఖ్యంగా ఈ సెలబ్రిటీల మ్యారేజ్ విషయంలో కూడా మన మీడియా వాళ్ళకి జరంత చులకన భావం ఉంటది. ఇక గందుకే ఇక సెలబ్రిటీల మ్యారేజ్ లో ఏం జరుగుతుంది అనేది తొంగి చూసి మరి ఎట్లా పడితే అట్లా ట్రోల్స్ చేస్తారు. ఇక ఈ ట్రోల్స్ పట్టుకొని సోషల్ మీడియాలో నెటిజన్లు మాత్రం ఇంకా ట్రోల్స్ ఎక్కువ చేసి జరంత ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇక గిట్లాంటి ప్రచారాల వల్ల వాళ్ళ లైఫ్ లో ఇబ్బంది కలగడం వల్ల కొంతమంది సెలబ్రిటీలు అయితే జరంత పట్టించుకుంటలేరు అనుకోండి. ఇక ఇంకో పక్కనేమో జరంత ఇంపాక్ట్ కూడా అయ్యే సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ఇక అందుకే ఇట్లాంటి ప్రచారాల వాళ్ళు చూసుకొని అలా టైం ఉన్నప్పుడల్లా జరంత ఆన్సర్లు ఇస్తున్నారు అనమాట. ఇక ఇట్లా చేసుడు ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక మీ అభిప్రాయంలో చెప్పురు మరి. ఇక గట్లనాడు గంట ఉంటది, అది కూడా నొక్కురి. మళ్ళొస్తా.